హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను పెరుగు పచ్చడి అండి, టమాటా పెరుగు పచ్చడి ఇంగువది వేసి చేస్తాను. ఇందులో శనగపప్పు, ఆవాలు, కరివేపాకు, మినపప్పు తాలింపు పెట్టుకొని కరివేపాకు వేసుకొని, మనం పెరుగు పచ్చడి కాబట్టి ఎక్కువ పచ్చిమిరపకాయలు వేయకూడదని నేను 3 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాను. 3 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కల్లా కోసి వేసుకొని, ఒక కప్పుడు టమాటాలు, దాంట్లోకి పసుపు, ఉప్పు, టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. అందులోనే 2 స్పూన్లు చిన్న పంచదార వేసుకోండి, అప్పుడు బాగుంటుంది, టమాటా మెత్తగా ఉడుకుతుంది. ఉప్పు చిన్న పంచదార వేసినప్పుడు మీకు కొద్దిగా మెత్తగా ఉడుకుతుందండి. ఇదో చిన్న టిప్పు టమాటాకి. ఇలా వేసుకొని బాగా కలిపేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని మగ్గనివ్వండి, మెత్తగా మగ్గిపోవాలి. ఇలా నీళ్ళు వేసుకొని ఉడకనివ్వాలండి. బాగా మెత్తగా మూత పెట్టుకోండి, ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవ్వదు మీకు. అలా బాగా మెత్తగా ఉడికాక అప్పుడు మనం బాగా నొక్కివ్వాలండి. మీకు నచ్చితే తొక్కలు ఉంచవచ్చు, లేకపోతే తొక్కలు తీసివచ్చండి. టమాటా అంటే టమాటా పెరుగు పచ్చడి కొంతమంది ఒకలా చేస్తారు, కొంతమంది మేమైతే ఇలాగ చేసుకుంటాం, ఇంకోలాగా చేసుకుంటామండి. ఇందులో కొద్దిగా ఇంగువ, టేస్ట్కి ఇంగువ వేసుకోండి, మంచిది కూడాని. అది ఒకసారి మగ్గనిచ్చి కొద్దిగా నీరు ఇంకుతుంది కదండి, అప్పుడు మనం ఆపేసి దాంట్లో మనం ఎన్ని ముక్కలు వేసుకున్నాం పెరుగు, అదే కప్పుతో 2 కప్పులు పెరుగు వేసుకోండి. మీరు, నేను కప్పున్నర పెరుగు వేసుకున్నాను, మీరు కావాలంటే 2 కప్పులు వేసుకోవచ్చు. అప్పుడులా ఉండట్లేదండి టమాటాలు, అయితే పులుపు ఉడకట్లేదు, లేకపోతే పులుపు ఉండట్లేదు. అందువల్ల కమ్మటి పెరుగు వేసుకోండి మీరు, ఇది ఎంత టేస్ట్గా ఉంటుంది. మీకు పచ్చి కొద్దిగా దించేసి ఆపేసి పెరుగేసుకున్నాం కదా మనం, అందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు చిన్న ముక్కలుగా వేసుకొని చేసుకోవచ్చు. అంతేనండి, ఎంత టేస్టీ అయినా టమాటా పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా, ఇలా పైన మనం ఉల్లిపాయ ముక్కలు ఇలా కోసుకొని వేసుకోవచ్చు. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.